Hello, నమస్తే. ప్రధానమంత్రి Narendra Modi రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నారు, కర్నూలుకు వస్తున్నారు. కర్నూలులో కొన్ని ప్రాజెక్టులని ఆయన ప్రారంభించబోతున్నారు. కర్నూలుకు వస్తున్న సందర్భంగా ఒక భారీ సభను ఏర్పాటు చేశారు. సభ ఏంటి అంటే, జీఎస్టీ తగ్గించారు కాబట్టి దేశం అంతా సంబరాలు చేసుకోవాలి. ఆ సంబరాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక సభను ఏర్పాటు చేశారు. మోదీ జీఎస్టీ తగ్గించారు కాబట్టి సంబరాలు చేసుకుంటున్నారు ప్రజలు. ప్రజలు సంబరాలు చేసుకుంటున్న సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పడం కోసం మోదీ సభను ఏర్పాటు చేశారు. బాగానే ఉంది. ఆంధ్రప్రదేశ్లోను కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కారు ఉంది. ఎన్డీఏ సర్కారు కర్నూలు సభని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని భారీగా సభకు ఏర్పాట్లు చేస్తుంది, జన సమీకరణకి ఏర్పాట్లు చేస్తుంది. ఆయన కొన్ని ప్రాజెక్టులు అక్కడ ప్రారంభించబోతున్నారని చెప్తున్నారు. ప్రారంభించబోతున్నారంటే ముందు నుంచి స్టార్ట్ అయిన ప్రాజెక్టులు ఏదో ఇప్పుడు ప్రారంభించబోతున్నారు. కొన్ని సెజ్ల్లో కొత్త కంపెనీలకు కూడా ఆయన శంకుస్థాపన చేయబోతున్నట్లుగా కథనాలు చూసాం. సో ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన సభకు ఏర్పాట్లు చేయడం, సంబరాలు చేసుకోవడం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవేంటి, ఆంధ్రప్రదేశ్కి కావాల్సినవేంటి కూడా ప్రధానమంత్రి ముందు పెడితే బాగుంటుంది. ప్రధానమంత్రి ముందు ఏం పెట్టాలి? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడు ఏం కావాలో చెప్పాలి. ప్రధానమంత్రికి తెలియదా అంటే తెలుసు, మర్చిపోయారు ఆయన, ఒకసారి గుర్తు చేయాలి. ఏం తెలుసు? ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలి. తిరుపతిలో ఆయన ఇచ్చిన హామీ 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు కావాలి. తిరుపతిలో ఆయన మాట్లాడిన మాటలు, తల్లిని చంపి బిడ్డను వేరు చేశారు అంటూ ఆయన మాట్లాడిన మాటలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాధ్యత నాది అంటూ ఆయన మాట్లాడిన మాటలు, ఇవన్నీ కూడా జస్ట్ ఒకసారి ఆయనకు గుర్తు చేస్తే సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అన్నారు, ఇవ్వలేదు. సరే, ఇప్పుడు మేము మిమ్మల్ని అడిగే పరిస్థితిలో లేము. ప్యాకేజ్ అన్నారు, ఇస్తామన్నారు, దాన్ని మేము వద్దన్నాం. అప్పుడు కనీసం ఇప్పుడన్నా ప్యాకేజ్ అన్నా ఇవ్వండి సార్ అని ఒకసారి ప్రధాని మోదీకి గుర్తు చేస్తే బాగుంటుంది ఆంధ్రప్రదేశ్ నాయకత్వం. ప్యాకేజీ లేదు, హోదా లేదు, రెండూ లేకపోతే ఎలా? ఏదో ఒకటనే ఉండాలి కదా. ఆయన హోదా ఇవ్వను, ప్యాకేజ్ ఇస్తాను అన్నారు. అప్పుడు మాకు ప్యాకేజ్ వద్దు, హోదానే కావాలన్నాం. సరే, ఇప్పుడు కనీసం ప్యాకేజ్ అని అడగండి కదా. కనీసం ప్యాకేజ్ ఒక 10,000 కోట్ల రూపాయల ప్యాకేజ్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రం నుంచి తీసుకురాకపోతే ఉపయోగం ఏంటి? హోదా వస్తే లక్షల కోట్ల రూపాయల బెనిఫిట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరిగేది, రాలేదు. హోదాతో సమానమైన ప్యాకేజ్ అన్నారు, రాలేదు. ఓ 10,000 కోట్లు అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి గ్రాంట్ తీసుకురాలేనంత నిస్సహాయ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండకూడదు, నాయకత్వం కూడా ఉండకూడదు. కాబట్టి పెదవి విప్పి మాకు హోదా ఇవ్వాలి, కావాలి, ఇవ్వలేరు కాబట్టి ప్యాకేజ్ ఇస్తా ఉన్నారు, అదన్నా ఇవ్వండి. లేకపోతే మాకు మా రాష్ట్రానికి మరొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ట్యాక్స్ ఇన్సెంటివ్స్ అన్నా ఇవ్వండి అని అడిగి ఉండాలి. ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇస్తే మరిన్ని కంపెనీలు వచ్చే అవకాశం ఉంటుంది, మరింత పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడానికి సంబంధించిన అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమిలోని జనసేన, తెలుగుదేశం పార్టీలు ప్రధాని Narendra Modi ని కర్నూలు ప్రజల సాక్షిగా ఆ విషయం పైన అడిగితే ఆ విషయం గురించి మాట్లాడితే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. దాంతోపాటు పోలవరానికి సంబంధించి కేంద్రం యాక్టివ్గా ఉంది, కేంద్రం డబ్బులు ఇస్తోంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఆ డబ్బుల్ని వేరే వాటికి ఖర్చు చేస్తోంది. దాదాపు 1350 కోట్ల రూపాయల పోలవరం నిధుల్ని పోలవరం ప్రాజెక్టు కోసం కాకుండా ఇతర అవసరాల కోసం వాడారు అంటూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పైన సీరియస్ అయినట్లుగా వార్తలు చూసాం. పోలవరం నిధులు సంగతి ఏంటి? పోలవరాన్ని చంద్రబాబు నాయుడు సర్కారు ఏటీఎం లాగా వాడేసింది, అబ్బా కొడుకులు ఏటీఎం లాగా వాడేశారంటూ Narendra Modi గతంలో మాట్లాడారు జస్ట్ 5-6 ఏళ్ల క్రితం. సో ఇప్పుడు పోలవరాన్ని 2027కో 26కో మీరు పూర్తి చేస్తామంటున్నారు. పూర్తి అవుతుందా? పోలవరానికి సంబంధించి ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఇంకేమైనా నిధులు కావాలా? కనీసం మీరు 27లో పూర్తి చేస్తామనే నాటికి కావాల్సిందేంతో ప్రధాని Narendra Modi నా సభా వేదికగా ఒకసారి అడగండి. ఆ సభ మీద ఒకసారి ప్రజలందరి సమక్షంలో ఆయన్ను ప్రశ్నించండి అని అనలేను, కానీ కనీసం ఆయన దృష్టికి తీసుకురండి. మీరు ప్రశ్నించే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ నాయకత్వం కూడా లేదు, ఆంధ్రప్రదేశ్ నాయకత్వానికి వెన్నెముక లేదు అని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే ఏం ప్రశ్నించట్లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో కేంద్ర ప్రభుత్వాన్ని. కాబట్టి కనీసం ఆయన దృష్టికి తీసుకెళ్ళండి. మీరు అడుగుతున్నారని ప్రజలు అనుకునేలాగా చేయండి కనీసం ఆ సభలో. దాంతోపాటు Visakha steel plant, Visakha steel plant పైన అందరూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కావద్దని మాట్లాడుతున్నారు పైకి, లోపల ఏం జరుగుతుందో అర్థం కావట్లా. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీయం కాబట్టే 10,000 కోట్ల రూపాయల ప్యాకేజీ తెచ్చామని చెప్పారు. ఆ 10,000 కోట్ల రూపాయల ప్యాకేజీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతుందంటే లేదు, అది బుకిష్ అడ్జస్ట్మెంట్గా మారిపోయింది. ఆ 10,000 కోట్ల రూపాయల్లో 10 రూపాయలు కూడా స్టీల్ ప్లాంట్ని రివ్యాంప్ చేయడం కోసం, స్టీల్ ప్లాంట్కి వనరులు సమకూర్చుకోవడం కోసం, స్టీల్ ప్లాంట్ని లాభాల్లో తీసుకురావడం కోసం ఖర్చు పెట్టట్లా, అప్పులు కట్టడానికి వాడుకుంటున్నారంట. మిగతాదేదో ఉద్యోగులకు సంబంధించిన జీతాలకి వాటికి వాడుతున్నారు. ఉద్యోగుల జీతాలు కూడా రావట్లేదని గొడవ. 4,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగాలు ప్రమాదంలో ఉన్నాయి. ప్రతిరోజు అక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ని దశల వారీగా ప్రైవేటీకరణ చేయబోతున్నారు అంటూ వార్తలు కాదు, టెండర్లు పిలిచారు. అక్కడ వరుసగా ముక్కలు ముక్కలుగా చేసి స్టీల్ ప్లాంట్ని అమ్మే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోంది. సో ఇన్ని కనపడుతున్నప్పుడన్నా మా స్టీల్ ప్లాంట్ సంగతి ఏంటి సార్? ఉంటుందా ఉండదా? అమ్మకుండా ఆపారా? ఆపగలుగుతారా? ఓ 10,000 కోట్లు ఇచ్చారు, దాని అర్థం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా ఆపటమేనా? ఒక మాట మోదీతో చెప్పించండి. పదే పదే నారా లోకేష్ గారు చెప్తున్నారు, మేము ఉన్నంతకాలం ప్రైవేటీకరణ కానీయం, గతంలో కూడా మేమే ఆపాం. Pawan Kalyan గారు చెప్తున్నారు, మేము ప్రైవేటీకరణ కానీయం, మేమే ఆపాం. ఆ మాట ఒకసారి మోదీ గారితో కూడా చెప్పించండి. మోదీ గారి మాటల పైన కూడా మాకు అంత విశ్వసనీయత ఉందా అంటే, గతంలో ప్రత్యేక హోదా విషయంలో ఆయన మాట్లాడిన మాటలు చూసినప్పుడు డెఫినెట్గా ఉంది అని చెప్పలేం. కానీ కనీసం ప్రధానమంత్రి మాట్లాడారు కదా, ప్రధానమంత్రి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు అని హామీ ఇచ్చారు కదా కర్నూలులో అని అనుకోవడానికైనా అవకాశం ఉంటుంది. కనీసం దానిపైనైనా ప్రధానమంత్రితో ఒక ప్రకటన చేయించండి. ప్రధాని మాట్లాడినా మాట్లాడకపోయినా కనీసం మీరు మాట్లాడండి సభలో, కనీసం మీరు గొంతెత్తండి, పెదవి విప్పండి, దాని గురించి ప్రశ్నించండి. ఇక మరొక అంశం, ఆయన కర్నూలులో ఉన్నారు. స్ట్రాటజిక్గా ఆంధ్రప్రదేశ్లో ఒక స్ట్రాటజిక్ ఏరియాలో కర్నూలు ఒకటి. కర్నూలు ఆంధ్ర రాష్ట్రానికి తొలి రాజధానిగా ఉంది. మద్రాసు నుంచి వచ్చిన తర్వాత కర్నూలే రాజధాని. ఆ తర్వాత తెలంగాణలో కలిసిన తర్వాత హైదరాబాద్కి వచ్చేసాం, హైదరాబాద్ రాజధానిగా ఉన్నారు. మళ్ళీ విడిపోయిన తర్వాత ఇప్పుడు అమరావతి పేరుతో రాజధాని అంటున్నారు. కర్నూలుకి ఏం దక్కింది?
కర్నూలు రాజధానిగా ఉండాల్సిన నగరానికి ఏం దక్కింది? డెఫినెట్గా ఏమీ లేదు, ఏమీ లేదు. గత సర్కారు కర్నూలు న్యాయ రాజధాని చేస్తామంటూ చెప్పింది, అక్కడ హైకోర్టును పెడతామంటూ చెప్పింది. హైకోర్టును పెడితే 2 జిరాక్స్ సెంటర్లు తప్ప ఏమొస్తే ఉపయోగం లేదు అని తెలుగుదేశం పార్టీ ఆ రోజు మాట్లాడింది. సో జిరాక్స్ సెంటర్లు కాకుండా కర్నూలుకి ఇంకేం కావాలి మరి? కర్నూలుకి శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం రావాల్సిందేంటో ఆంధ్రప్రదేశ్ నాయకత్వానికి అంతా తెలుసు. అది అడగండి, దాని గురించి ప్రశ్నించండి. కర్నూలుకు న్యాయ రాజధాని అనే మాట గత ప్రభుత్వందో లేకపోతే ఎవరో కొంతమంది రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన నాయకులతో కాదు, భారతీయ జనతా పార్టీది. భారతీయ జనతా పార్టీ డిక్లరేషన్లో కర్నూలులో మేము హైకోర్టుని ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. భారతీయ జనతా పార్టీ విధానం అది. భారతీయ జనతా పార్టీ విధానాన్నైనా ఎవరైనా భారతీయ జనతా పార్టీ నాయకులు మోదీ గారికి గుర్తు చేసి, సార్ మనం ఇక్కడ కర్నూలులో హైకోర్టు పెడతామని హామీ ఇచ్చాం, మనం డిక్లరేషన్ ఇచ్చాం, రాయలసీమ డిక్లరేషను, దాని ప్రకారం ఇక్కడ మనం హైకోర్టు పెడతా ఉన్నాం, ఆ హైకోర్టు ఏదో ఇక్కడికి తెచ్చేద్దాం సార్ అని ఆ సభలో చెప్పండి. భారతీయ జనతా పార్టీ నాయకులు పెదవి విప్పండి. అది కూటమికి సంబంధించిన వాళ్ళదో ఇంకెవరిదో ఇష్యూ కాదు, మీ పార్టీ ఎజెండా, మీ పార్టీ డిక్లరేషన్, మీ పార్టీ చేసిన తీర్మానం. కాబట్టి ఆ అంశాన్ని మోదీ దృష్టికి తీసుకువెళ్ళి, కర్నూలులోనే సభ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఒక న్యాయ రాజధాని పెట్టాలి, హైకోర్టు ఏర్పాటు చేయాలనే విషయాన్ని ప్రధాని Narendra Modi దృష్టికి తీసుకెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అరే రాష్ట్రం కోసం వీళ్ళంతా గట్టిగా మాట్లాడుతున్నారు, పెదవి విప్పుతున్నారు అనుకుంటారు. ప్రధాని మోదీ ముందు ప్రజల సమక్షంలో పెదవి మూసుకొని ఉండడం రాజకీయంగా నష్టం చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం చేస్తుంది. కాబట్టి పెదవులు తెరవండి, ప్రధానమంత్రిని ఆంధ్రప్రదేశ్కి కావాల్సిందేంటో అడగండి.